తెలంగాణ ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారి మా నాయకుడి ఎన్నికల ప్రామిస్ మేరకు భారత్ జోడో పాదయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా తిరిగే సందర్భంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎవరికెంతో వారికంతా రావాలని దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రాల్లో కుల సర్వే చేస్తామని చెప్పిన దానిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం పక్షాన లక్ష మంది ఉద్యోగులను నియమించి నూట యాభై ఇళ్లకు ఒకరు చొప్పున కుల సర్వే జరిగింది. మేము మొత్తం నూటికి నూరు శాతం అయిందని చెప్పలే, మూడు పాయింట్ ఒకటి శాతం. అందులో హైదరాబాద్ లాంటి నగరంలో రెండున్నర లక్షల మంది ఇండ్లు, మొత్తం మూడు కోట్ల మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లు మిగిలిపోయినాయని చెప్పడం జరిగింది. ఒక కోటి పన్నెండు లక్షల మంది ఇండ్లకు జరిగింది, ఒక కోటి పదిహేను లక్షల ఇండ్లకు గాను అని చెప్పినాం కూడా. ఈ సర్వే జరిగిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు సర్వే జరగాలనే తీర్మానానికి అరాకొర మద్దతు ఇచ్చి, సర్వే జరిగిన తర్వాత శాసనసభలో చర్చకు పెడితే కూడా అరాకొర మద్దతు ఇచ్చి వాళ్ళ యొక్క బుద్ధిని చాటుకున్నారు. ఇలా జరుగుతున్న పరిణామంలో రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించిన ఈ యొక్క సర్వే పరంగా కులాల సర్వేకి సంబంధించి అవమానపరిచే విధంగా మాట్లాడే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఉద్దేశంలో మాట్లాడింది, భారత ప్రధానమంత్రి గారు పుట్టు బీసీ కాదు. సరే, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చమల్ దాస్ గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఉన్నప్పుడు మారిందా, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చుకున్నాడా అంశం పక్కన పెడితే ఎప్పుడో ఒకప్పుడు ఆయన బీసీ కన్వర్ట్గా మారినారు. కిషన్ రెడ్డి గారు అంటూ మిగతా కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. సరే, దేశంలో కిషన్ రెడ్డి గారిని, లక్ష్మణ్ గారిని, రాజేందర్ గారిని, మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అడుగుతాను, ఈ ప్రధానమంత్రి కులానికి సంబంధించిన ప్రస్తావన తెచ్చి తెలంగాణ బలహీన వర్గాల వారికి అన్యాయం చేసే ప్రయత్నం మానుకోండి. ఇలా తొంభై నాలుగులో అయిందా, రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి రెండు వేల ఒకటి తర్వాత అయిన తర్వాత అయిందా, ఐదారేళ్ళ తేడా కావచ్చు. ఇలా ఒకటే మాట అడుగుతాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా జరిగిన సర్వేకు మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా పదహారో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఆప్షన్ ఇచ్చినాం. మీకు వీలైతే చేతనైతే హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఎక్కడైనా ఎవరైనా మిస్ అయినటువంటి వాళ్ళందరినీ చైతన్యపరిచి తెలంగాణ జనాభా లెక్కలలో ఉండాలని చెప్పండి.
జనాభా లెక్కలకు పేర్లు ఇయ్యక, సమాచారం ఇయ్యక, ప్రభుత్వం అడుగుతున్నటువంటి దానికి స్పందించక ఇలా ఏది పడితే అది మాట్లాడితే మంచిది కాదు. అదేవిధంగా ఇలా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి సర్వేను చట్టబద్ధత చేయడానికి క్యాబినెట్లో పెట్టి తెలంగాణ జనాభా లెక్కలల్లో యాభై ఆరు శాతం బీసీలు వచ్చిర్రు, వాళ్ళకి మేము నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిన దాని ప్రకారంగా క్యాబినెట్ తీర్మానం చేయబోతా ఉన్నాం. క్యాబినెట్ తీర్మానంతో పాటుగా శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చి ఇటు రాజకీయ, ఉపాధి, విద్య అవకాశాల లోపల బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఇవ్వాలని చట్టం చేయబోతా ఉన్నాం. శాసనసభ వేదిక మీ పార్టీ కూడా వస్తారు. ఈ అంశానికి మీరు మద్దత వ్యతిరేకం చెప్పండి అంతే. ఈ యొక్క ప్రతిపాదనను తీసుకొని పోయి ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని ఒప్పిస్తారా ఒప్పియరా? ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో శాసనసభలో ఆమోదం పొంది నలభై రెండు శాతం తీర్మానం జరిగి ఈ కాగితం రాహుల్ గాంధీ గారి దగ్గరికి పోయిన తర్వాత ఏడ పార్లమెంటులో వంద మంది ఎంపీలను తీసుకొని దీని మీద పంచాయతీ చేస్తారో, దేశవ్యాప్తంగా ఎక్కడ ఇది అంటుకుంటుందో అనేటువంటి భయంలో పడ్డటువంటి వీళ్ళు ఇలా రాహుల్ రేవంత్ రెడ్డి గారి మాటలకు సంబంధించి వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఎస్, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి కన్వర్టెడ్ బీసీ అంటే పుట్టుకతోటి బీసీ కాదనేటువంటి మాట మీరే ఒప్పుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చగల్ దాస్ మహంతరు తెబల్ దాస్ మహంతరు చేసిండ్రు అని చెప్తా ఉన్నారు. అంటే అప్పటిదాకానైతే కాదు కదా, ఒప్పుకున్నట్టే కదా, మీరే ఒప్పుకుంటారు కదా. రెండు వేల ఒకటిలో అయిందని మేము అంటున్నాం, ముఖ్యమంత్రి అయినాక కాదు, అంతకుముందు మీ ముఖ్యమంత్రి చేసిన అంటున్నారు. ఎవరు చేసినా నువ్వైతే పుట్టుకతోటి బీసీ కాదని మీరు ఒప్పుకున్నారు. ఇక దాని గురించి పక్కన పెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి బీసీ నలభై రెండు శాతం అవకాశానికి మీరు కేంద్రం నుంచి అన్ని రకాల మంజూరీలు లేదా దానికి సంబంధించినటువంటి చట్టపరమైన చర్యలు తీసుకునే ప్రక్రియలో మీరు క్రియాశీలక పాత్ర పోషిస్తే బలహీన వర్గాలు మీ పట్ల ఆలోచన చేస్తాయి. లేదంటే బలహీన వర్గాల ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోవాల్సి వస్తుంది. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఇలా పది శాతం అంటే పద్నాలుగు శాతం ఉన్న పది శాతం ఈబీసీ వచ్చింది, అందరూ స్వాగతిస్తారు. మిగతా అన్ని రకాల ఎవరెవరైతే వారు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి అంశమే కాబట్టి ఇది ఎవరికి వ్యతిరేకము, ఎవరికి పంచాయతీ ఏమి, అందరూ కూడా ఇది సామాజికమైనటువంటి భారతదేశం. వెనుకబడ్డోని ముందరికి తేవాలి, ముందున్నోడు వెనుకోడికి సహకారం ఇవ్వాలి. ఇది వ్యవస్థ. ఇది ప్రజాస్వామికంగా జరుగుతున్నటువంటి ఫెడరల్ సిస్టంలో మనది ఒక భౌగోళికమైనటువంటి మన ప్రజాస్వామిక ప్రభుత్వం ఇక్కడ. కాబట్టి ఇది అడుగుతుంటే ప్రధానమంత్రి మొండికేసి అఫిడవిట్ పెట్టి సుప్రీంకోర్టులో మేము చేయలే చేయమంటుంటే తప్పకుండా ప్రధానమంత్రిని విమర్శించాల్సి వస్తుంది. నువ్వు నిజంగానే పుట్టుకతోటి అయి ఉంటే ఇవాళ ఇటువంటి మాట అనకపోతుంటివి అని అంటా ఉన్నారు. బరాబర్ అంటున్నారు. పుట్టుకతోటి వచ్చిన వాడికి ఉండేటువంటి హక్కు కానీ మధ్య లోపల మార్పు జరిగితే ఎందుకు ఉంటుంది? కాబట్టి మళ్ళీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వం దేని గురించి కంటే ఎక్కువ, ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికంటే ఎక్కువగా ముందే మీ నాయకత్వాన్ని స్పందించి రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు రాగానే కేంద్రం ఆమోదించి నలభై రెండు శాతం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని క్రెడిట్ తీసుకోండి మీరే. ప్రజలలో బలహీన వర్గాల పట్ల అప్రిషియేషన్ మీరే తీసుకోండి. మీరు సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసే వాళ్ళు మీరే. ఈరోజు భారతీయ జనతా పార్టీ కుల సర్వేను వ్యతిరేకించేది మీరే. ఇలా ప్రధానమంత్రి పుట్టుకతోటి బీసీ కాదు అంటే దాన్ని ఖండించడం వాళ్ళు మీరే. అసలు మీ స్టాండ్ ఏంది? సర్వేను తప్పుల తడక అంటారు, మతపరమైన అంశాలతో జోడించంటారు. ఎట్లా ఏం కావాలి? మీరు చేయరా? చేసేటోడు నడిచేటోడు కాళ్ళలో అడ్డం పెడతారే. చేయరి. దేశవ్యాప్తంగా మీ ఏ పద్ధతి వస్తారో చేయండి.